ఏపీ DSPపై దాడి, పరిస్థితి విషమం, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. డిఎస్పీని కారుతో ఢీకొట్టి పరారైన దుండగులు, వెంబడించి పట్టుకున్న పోలీసులు. వివరాలు చూస్తే గంజాయి స్మగ్లర్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. రహదారిపై తనిఖీలు నిర్వహిస్తున్న డీఎస్పీని స్మగ్లర్ లేకుండా కారుతో ఢీకొట్టారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలంలో శుక్రవారం అర్ధరాత్రి జరిగిన ఈ సంఘటన స్మగ్లర్ల బరితెగింపును స్పష్టం చేస్తోంది. నెల్లూరు గ్రామీణ డీఎస్పీ జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు అర్ధరాత్రి దాటాక తనిఖీలు చేస్తున్నారు. నెల్లూరు వైపు నుంచి చెన్నై మార్గంలో వెళ్తున్న కారును వారు నిలిపారు. ఆపినట్టుగా ఆపి డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు నడిపాడు. ఆ సమయంలో రహదారిపై ఉన్న డీఎస్పీ శ్రీనివాసరావును కారు ఢీకొట్టింది. ఆయన తలకు చేతులకు స్వల్ప గాయాలయ్యాయి. అలాగే కారులో పారిపోయిన వారు గంజాయి స్మగ్లర్లనే అనుమానంతో జిల్లా పోలీసులు వెంబడించారు. గూడూరు వరకు స్మగ్లర్లు వెళ్లి అక్కడి నుంచి వీరంపల్లి మార్గంలో పొదలకూరు సంఘం, ఆత్మకూరు మీదుగా మర్రిపాడు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే వారి కారును ఆత్మకూరు సిఐ గంగాధర్ వెంబడించారు. తెల్లవారుజాము 4:30 గంటల సమయంలో ఆత్మకూరు మర్రిపాడు సరిహద్దులో కొనసముద్ర మార్గం వద్ద పట్టుకున్నారు. ఆ సమయంలో సిఐ కారు అదుపు తప్పి ముళ్ల పొదలోకి దూసుకువెళ్లడంతో ఆయన కూడా స్వల్పంగా గాయపడ్డారు. పట్టుపడ్డ కారుతో పాటు నిందితుడిని నెల్లూరుకు తరలించారు. టోల్ ప్లాజా వద్ద కారులో ముగ్గురున్నట్లు తెలిసింది. మిగిలిన ఇద్దరు ఏమయ్యారు, కారులో ఎంత గంజాయి ఉందన్న విషయాలపై స్పష్టత రాలేదు. విశాఖపట్నం నుంచి నెల్లూరు మీదుగా చెన్నై వెళ్తున్న స్మగ్లర్లు ప్రణాళిక ప్రకారం ఈ మార్గంలో కొన్ని చోట్ల గంజాయి విక్రయిస్తున్నట్లయితే సమాచారం.